Hello guys, welcome back to Shiva Vibes. పిచ్చి పరాకాష్ఠకు చేరడం అంటే ఇదేరా అయ్యా. ఎస్, అసలు పవన్ కళ్యాణ్ గారి బ్యానర్ చూస్తుంటే సేమ్ నాకు అదే అనిపించింది, ఫ్యాన్స్ పిచ్చి పరాకాష్ఠకు చేరిపోయిందని. పవన్ కళ్యాణ్ ఫ్యాన్సే పవన్ కళ్యాణ్ TROLLING చేయడం మొదలుపెట్టారు. ఎస్, ఫ్యాక్ట్ ఏంట్రా అంటే హరిహర వీరమల్లు ఈ రోజు రిలీజ్ అయిందని అందరికీ తెలిసిందే. సో ఇంకా బ్యానర్స్ నిండిపోయాయి థియేటర్ చుట్టూ. సో సినిమా అటు ఇటుగా ఉన్న బ్యానర్స్ మాత్రం బాగా పడ్డాయి. అందులో ఒక పిచ్చి ఫ్యాన్స్ కొంతమంది మరీ పిచ్చెక్కిపోయి దేవుడి రూపంలో అంటే శివుడి రూపంలో ఉన్న ఒక పోస్టర్ని తయారు చేశారనమాట, ఒక బ్యానర్ని. ఆ బ్యానర్ని తయారు చేసి పవన్ కళ్యాణ్ ఫేస్ కొంచెం తయారు చేశారు, కొంచెం అచ్చం అచ్చం కాకుండా కొంచెం అటు ఇటు ఉండేలాగా. నిజంగా ఆ బ్యానర్ చూసిన తర్వాత నాకైతే నవ్వాగలేదు. నిజంగా ఫ్యాన్గా చెప్తున్నా, అస్సలు ఆ బ్యానర్ పెట్టుకున్న వాళ్ళసింది వీళ్ళే TROLLING కి ఒక ఫోటోని ఇచ్చినట్లయింది. అసలు TROLLING చేయడానికి ఇలాంటి ఫోటోలు వాడతారు, వీళ్ళేమో డైరెక్ట్ గా బ్యానర్ కట్టేశారు. నిజంగా నాకైతే అదే అనిపించింది ఫ్రాంక్గా. సో చాలా మంది ఫ్యాన్స్ కూడా అదే అనిపించి ఉంటుంది. నిజంగా శివుడి రూపంలో ఉన్న ఒక పవన్ కళ్యాణ్ పెట్టాలంటే యాజ్ it is పెట్టుంటే బాగుండేది. బట్ పవన్ కళ్యాణ్ చూసినట్టు లేదు ఆ బ్యానర్లో, వేరే వ్యక్తిని చూసినట్టు ఉంటుంది అనమాట. అచ్చం దింపేసి ఉంటే పర్ఫెక్ట్గా ఉండేది, మెస్మరైజింగ్గా ఉండేది, అవుట్ స్టాండింగ్ అనేవాళ్ళం, అందులో డౌట్ ఏం లేదు. బట్ దెబ్బేసింది భయ్య బ్యానర్ మాత్రం. సో చాలా మందికి ఇప్పుడు ఆ బ్యానర్ ఒక హాట్ టాపిక్ గా మారింది, సోషల్ మీడియాలో హల్చల్ అవుతుంది అనమాట ఆ బ్యానర్ అయితే. సో ఫ్యాన్స్ ఉండాలి కానీ మరి అతుండకూడదు. సో దేవుణ్ణి అలా ప్రొజెక్ట్ చేయడం, ఒక మనిషికి ఒక దేవుడి ఫోటోని తీసుకొచ్చి మనిషి తనాన్ని పెట్టి అలా ప్రొజెక్ట్ చేయడం, it is no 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 encouragement అనమాట. ఇలాంటివి అసలు ఎంకరేజ్ చేయకూడదు. సో పిచ్చి పరాకాష్ఠకు చేరి ఏం చేస్తామో మనకే తెలీదు అనే సందర్భంలో ఉన్నారు వీళ్ళైతే. సో చాలా మందికి ఏమనిపిస్తుందో మీకు ఈ బ్యానర్ చూడగానే తప్పకుండా మా కంట్రోల్ తెలియజేయండి. అండ్ నాకైతే this is trolling piece boy అనిపించింది. సో ఇది భయ సంగతి అయితే. మరి మీకేమనిపించింది తప్పకుండా కంట్రోల్ తెలియజేయండి. కనుక సబ్స్క్రైబ్ చేసుకోమనండి.